దీర్ఘకాలిక మొండి వ్యాధులకు మెడినైన్ హోమియోపతి ఆయుర్వేదలో పరిష్కారం. మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం.
SumanTV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కాకరకాయతో వచ్చాను. kakarakaya pulusu చేద్దామని. కాకరకాయ ఆరోగ్యానికి మంచిది కదా, ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్లకి చాలా మంచిది. కాకరకాయ రసం తాగమంటున్నారు. రసంగా తాగలేం కాబట్టి ఇలాగ కూరలు వండుకొని, పచ్చళ్ళు చేసుకొని, పులుసులు చేసుకొని రకరకాలుగా మన బాడీలోకి వెళ్ళాలి కాకరకాయ మొత్తానికి ఆ చేదు. సో అందుకని ఈరోజు నేను kakarakaya pulusu చేద్దామని వచ్చాను. అది మరీ చేదు ఉండదు, కమ్మగా ఉంటుంది, అందరికీ ఇష్టంగా తింటారు. ఎవరైనా కూడా ఇది వద్దు అని అనరు, అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా కాకరకాయని మీరందరూ కూడా తినండి. ఎందుకంటే మన ఆరోగ్యం కోసమే మనం చేసుకుంటున్నాం కాబట్టి. కాకరకాయ, అందులో కాకరకాయ ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి ఈ మధ్య. అందరూ తినడం మొదలుపెట్టి ఇది బాగుంది అని అనుకుంటే అన్నీ తినేస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాల మీద శ్రద్ధ కనపరుస్తున్నారు. కాబట్టి మన ఇంటి ఆరోగ్యం గురించి, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం గురించి మనం చూస్తాం కాబట్టి ఇలాగ ఫుడ్ రూపంగా మనం కూడా ఏదో ఒకటి మన చేతనైన హెల్త్కి పనికొచ్చే వంటలు చేస్తే వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది, అందరం కలిసి ఆనందంగా ఉంటాం కదండి. అందుకని ఈరోజు kakarakaya pulusu చేస్తున్నాను నేను. మీరు కాకరకాయలు తీసుకొచ్చి సన్నగా చెక్కు తీసి ఇలాగా కట్ చేసుకోండి. పులుసుకైతే కొంచెం ఇలాగే కొంచెం లావుగా ఉంటే బాగుంటాయి. అదే వేపుడు అనుకోండి సన్నగా తరుక్కుంటే అది బాగుంటుంది. సో ఇప్పుడు నేను పులుసు కాబట్టి కొంచెం ఇలాగ పెద్ద పెద్ద ఎక్కువ పెట్టుకున్నాను, బాగుంటాయి. ఉడికిపోయి ఉంటే మెత్తగా ఉంటాయి కాబట్టి టేస్ట్గా ఉంటాయి. ఇవి కొంచెం ఇలాగ వేపుకోవడం వల్ల ఏమవుతుందంటే చేదు దిగుతుంది. ఇలాగా చేస్తారు. కాస్త చింతపండు మజ్జిగలో ఉడకబెట్టి అవి వేయిస్తారు. అవి చేదు దిగడానికి, ఇది చేదు దిగడానికి. ఏం చేసినా చేదు అనేది ఎలాగ మీరు ఎంత జాగ్రత్తగా వండినా కూడా కాకరకాయలో ఆ చేదు అనేది కొంచెం తగులుతుంది. అది మాత్రం నిజం, దాన్ని ఎవరు కాదనలేదు. డెఫినెట్గా చేదు ఉంటుంది, కానీ అలా ఉంటేనే అది కాకరకాయ రుచిగా ఉంటుంది. ఆ చేదు చిరు చేదు కొంచెం తగులుతూ ఉంటే.
ఓకేనండి, ఇవిగో ఇవి వేగిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం అనేది దాంట్లోకి వెళ్ళిపోదాం. ఈ వేపి ఇలా పెట్టుకొని ఇదిగోనండి తాలింపులోకి వెళ్ళిపోదాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో ముక్కలు, ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయంటారు, అందుకని ఉప్పు ముందేసుకోవాలి. ఇందులో ఇదిగోండి ఇవి వేసేసి అవి వేయించేస్తే ఇంకా పసుపు, కారం ఇవన్నీ వేసేసుకుంటే ఉప్పు వేసేసాను. కారం కాకరకాయ కాబట్టి కాస్త కారం ఎక్కువే పడుతుంది. కొంచెం పసుపు, ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి, కొద్దిగా టేస్ట్కి కొంచెం బెల్లం. ఒక 5 నిమిషాలు ఉడికే దగ్గర పడాలి. దగ్గర పడితే మనం దించేసుకోవచ్చు. ఇదండి కొత్తిమీర వేసాను. అయిపోయింది మన kakarakaya pulusu రెడీగా ఉంది. ఇదిగోనండి ఆరోగ్యంగా ఉండే kakarakaya pulusu రెడీ అండి. మేము తినడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు కూడా చేసుకొని చక్కగా తిని ఎలా ఉందో మాకు కామెంట్స్ పెట్టండి. అందరూ హెల్తీగా ఉండాలనే మా కోరిక. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, అందుకని మీరందరూ ఆరోగ్యంగా ఉంటే మేము ఆరోగ్యంగా ఉంటాం, మనందరం ఆరోగ్యంగా ఉంటాం కదా. అందుకని మీరు ఆరోగ్యంగా ఉండాలి ముందు, ఎందుకంటే మా ప్రోగ్రాంలన్నీ చూడాలి కదా మీరు. అందుకని తప్పకుండా మీరు ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటే మేము ఇంకా ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు చేసి మీకు చూపిస్తాం. సో కాకరకాయ కూర అయిపోయింది. ఈ రోజుకి ఇంక మరి నాకు సెలవు ఇప్పిస్తే ఇంకో మంచి వంటతోటి మీ ముందుకు వస్తాను. సరేనండి, నమస్తే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.